హలో అండి, welcome back to my channel. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. ఇది ఫ్రైడే రోజు వ్లాగ్. ఇంకా నిన్న సాటర్డే నాకు అసలు వీలవ్వలేదు పోస్ట్ చేయడానికి. అండ్ ఇవాళ సండే బోనాలు, ఇంకా ఇవాళ రేపు బిజీ ఉంటాము. ఈ వ్లాగ్ అలాగే ఉండిపోతుంది, మళ్ళీ పోస్ట్ చేయడానికి వీలవుతుందో లేదో అనేసి ఇంకా మార్నింగే పోస్ట్ చేస్తున్నాను. ఇది నైటే నేను దోశ పిండి రెడీ చేసి పెట్టుకున్నాను, పులిసిపోయింది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం పిల్లలకి అనేసి తీస్తున్నాను. అస్సలు నా వీడియోస్కి View's రావట్లేదండి, ఎంత బాగా చేసినా కానీ అస్సలు View's రావట్లేదు. నాకు చేయాలని కూడా అనిపించట్లేదు View's రాకపోతే. ఎంత కష్టపడి వీడియోస్ పెట్టినా అసలు View's రావట్లేదు. అసలు నాకు ఇంట్రెస్ట్ కూడా పోతుంది ఈ వీడియోస్ చేయాలనేసి. ఇంకా కొత్త కొత్త రూల్స్ అయితే వచ్చాయి, బట్ నేను ఓన్ కంటెంట్ ఓన్ వాయిస్తోనే చేస్తాను. అప్పుడప్పుడు షార్ట్స్లో కొంచెం మ్యూజిక్ యాడ్ చేస్తాను, కానీ అసలు నేను ఏది వేరే క్లిప్స్ కానీ ఏది యూజ్ చేయను. బట్ View's అయితే రావట్లేదు. చూస్తాను, ఇంకో మంత్ చూసి స్టాప్ చేయాలనుకుంటున్నాను. అసలు View's రావట్లేదు. ఇంట్లో కొంచెం ఏసీ రిపేర్ అయితే అందరూ హాల్లో పడుకున్నారు. అసలు వర్షాకాలం లాగా లేనే లేదు. ఇంక ఇవి చెట్లకు తీసుకొచ్చిన పూలండి. మార్నింగ్ లేవగానే నేను ఫస్ట్ పువ్వులే తెంపుతాను, ఎందుకంటే అందరూ కోసుకొని వెళ్ళిపోతారు. ఇవి మొగ్గలు వాటర్లో వేస్తే విచ్చుకుంటాయి. ఇంకా పిల్లలకి ఇవాళ స్కూల్లో Gorintaku celebration ఉంది. ఇది ఫ్రైడే కదా, సాటర్డే బోనాలు సెలబ్రేషన్ చేశారు. ఇది ఫ్రైడే రోజు Gorintaku celebration చేసుకున్నారు వాళ్ళు. ఇంకా నేను లేచి పాలు వేడి చేస్తున్నాను. పాప చెప్తుంది ఇవాళ మా స్కూల్లో గోరింటాకు సెలబ్రేషన్స్ అనేసి. ఇంకా దోశలు కూడా వేసేస్తున్నానండి. పెద్ద పాపకి నేను స్నానం చేయించేశాను. ఇంకా చిన్న పాప కొంచెం లేట్గా లేచింది, వాళ్ళ డాడీ చేయించేశారు. ఇంకా వాళ్ళ కోసమని దోశలు వేస్తున్నాను బ్రేక్ఫాస్ట్లోకి. ఇంకా స్నాక్స్కి ఒకరు ఏమో యాపిల్ అడిగారు, ఇంకొకరు ఏమో డ్రై ఫ్రూట్స్ అడిగారు. ఇంకా వద్దు అనేసి ఇద్దరికి సేమ్ పెట్టేస్తున్నాను. దానిమ్మ గింజలు అలాగే యాపిల్ అయితే కట్ చేసి కొంచెం సాల్ట్ వాటర్లో వేసి టూ మినిట్స్ అయిన తర్వాత బాక్స్లో అయితే పెట్టి పిల్లలకి ఇచ్చేసాను. ఇంకా ఇద్దరు స్నానాలు కూడా అయిపోయాయి. ఇంకా ఇప్పుడు హెయిర్ అంతా డ్రై చేయాలి కదండి, ఎండ అయితే లేదు. ఇంకా హెయిర్ డ్రైయర్తో అయితే డ్రై చేస్తున్నాను. ఎక్కువగా యూస్ చేయొద్దండి హెయిర్ డ్రైయర్, హీట్లో పెట్టి చేసినప్పుడు హెయిర్ అనేది డ్యామేజ్ అవుతుంది. ఇంకా అంత అవసరం అన్నప్పుడే యూస్ చేస్తాను పిల్లలకైతే.
ఇది జస్ట్ నార్మల్ కూల్లోనే పెట్టి డ్రై చేస్తాను. ఇంకా ఇద్దరు స్నానాలు చేసేసి డ్రెస్సెస్ అయితే వేసుకున్నారు. ఇద్దరికి సేమ్ అవుట్ఫిట్స్ అండి. ఎప్పుడైనా ఇద్దరికి సేమ్ తీసుకుంటాను. ఎంత వద్దనుకున్నా మళ్ళీ అలాగే తీసుకుంటూ ఉంటాను. ఇద్దరు మళ్ళీ గొడవ పెట్టుకుంటూ ఉంటారు. ఇంకా హెయిర్ డ్రై చేసేసి వాళ్ళకు బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసాను. వాళ్ళ చిన్న పాపకి వాళ్ళ డాడీ తినిపిస్తున్నారు. పెద్ద పాప ఆల్రెడీ స్నానం చేసి వచ్చి తినేసింది ఫస్ట్. ఇంకా వీళ్ళని రెడీ చేశాను. తనకి లిబ్బం పెట్టలేదనేసి అలిగి వెళ్తుంది. చూడండి ఎంత క్యూట్గా ఉన్నారో. ఆమె కూడా ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నాను అనేసి హ్యాపీగా చెప్తుంది. school మా పెద్ద పాప హెయిర్ చాలా సిల్కీగా ఉంటుంది. అంటే నాకైతే చాలా ఇష్టం తన హెయిర్ అంటే. ఇద్దరు same dresses, same bangles, same sticker అన్నీ సేమ్ వేసుకుంటారు. ఒకరికి డిఫరెంట్గా వేసినా కూడా అక్కకి అది పెట్టినా నాకు ఇది పెట్టలేదు అని మా చిన్న పాప ముందే గొడవ చేస్తుంది. ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం, కొట్టుకుంటారు, ఆడుకుంటారు. ఆడపిల్లలంటే ప్రేమ ఎక్కువ ఉంటుంది కదండి. తనకి లిబ్బం అంటిందేమో అనేసి చూపిస్తుంది. ఇంక ఇద్దరు ఇలా ఫొటోస్ కూడా దిగారు. ఇంకా school టైం అవుతుందనేసి పంపించేశాను. వాళ్ళు school కి వెళ్ళేటప్పుడు హడావిడి చేస్తూ ఉంటారు. ఆ టైంలో వీడియో తీయడమే కుదరదు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేశాను. అలాగే కాఫీ కూడా పెట్టేసుకున్నాము. ఇంకా తను కూడా తినేసి వెళ్ళిపోయారు. నేను ఒక్కదాన్నే ఉన్నాను. ఇంకా ఇంట్లో పనులు అయితే ఇంకా టిఫిన్ చేసిన తర్వాత ఫాస్ట్గా చేసుకుంటాను. ఈ మధ్య కొంచెం హెల్త్ బాగుండట్లేదు, అందుకనేసి ముందుగా బ్రేక్ఫాస్ట్ చేసుకున్న తర్వాతే వర్క్ అయితే చేసుకుంటున్నాను. మా వారు నాకు సర్ప్రైజింగ్గా ట్రైపాడ్ అయితే తీసుకొచ్చారండి. ఇది అన్బాక్సింగ్ వీడియో కూడా చేస్తాను, అది ఇంకా ఓపెన్ కూడా చేయలేదు. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అయితే రైస్ పెట్టేశాను. చామగడ్డ ఆమ్లెట్ కర్రీ చేస్తున్నాను. రెసిపీ కూడా పోస్ట్ చేస్తాను. అది ఇది టూ విజిల్స్ కుక్కర్లో పెట్టుకుంటే ఉడికిపోతుందండి. నాకు అసలు చేయితో పొట్టు తీయాలంటే భయం వేస్తుంది. ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేసేసి ఆమ్లెట్ వేసి అందులోకి వేస్తాను. ఇంకా పిల్లలకైతే ఆమ్లెట్ సపరేట్గా పెట్టేసి లంచ్ బాక్స్ అయితే పెట్టి పంపించేశాను. వాళ్ళకి ట్వెల్వ్ థర్టీకి లంచ్ ఉంటుంది. నేను లెవెన్ థర్టీ అలా పంపిస్తాను. ఇంకా కలిపి పెడతాను కాబట్టి కొంచెం లేట్గానే పంపిస్తాను, మళ్ళీ చప్పగా అవుతుంది అనేసి. పిల్లలు అసలు కలుపుకొని తినడానికి రాదు, అందుకనేసి కలిపి పెట్టి పంపించాల్సి వస్తుంది. ఇంకా టైం అయితే ఇప్పటికి లెవెన్ థర్టీ అయిందండి. ఇది నా MiNi Vlog. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.